ఇక ఎనిమిదవ రాశి vruchika rashi. vruschika rashi వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం ఆరుగా ఉన్నాయి. మేషరాశి వారిలాగే మీకు కూడా ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా ఉన్నాయి. ఇది ఆర్థికంగా చాలా బలమైన స్థితి. అద్భుతమైన ధనలాభం ఉంది. మీరు అస్సలు ఊహించని మార్గాల నుండి లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లేదా పాత ఆస్తులు అమ్మాలనుకునే వారికి ఇది సరైన సమయం. పాత పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరగడం, సంతానం కలగడం లేదా కొత్త బాధ్యతలు మీద పడటం కారణంగా ఖర్చులు పెరుగుతాయి. కానీ అది మీ ఆదాయంతో పోలిస్తే తక్కువే. రాజ్యపూజ్యం రెండు, అవమానం ఆరుగా ఉన్నాయి. ఇక్కడ మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. రాజ్యపూజ్యం కన్నా అవమానం మూడు రెట్లు అధికంగా ఉంది. దీనివల్ల మీ మాటకు విలువ పెరిగినా పాత విభేదాలు మళ్ళీ తలెత్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తాయి. అనవసరమైన గొడవలకు దూరంగా ఉండటం ఉత్తమం. అయినప్పటికీ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం vruchika rashi వారికి అద్భుతమైన సంవత్సరం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని యొక్క కరుణ, గురువు యొక్క అనుగ్రహం రెండూ కలిసి మీ జీవితాన్ని కష్టాల నుండి పైకి లేపుతాయి. గత కొన్నేళ్లుగా పడుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. జాతకంలో ఇది మూడవ తిరుగులేని అదృష్ట రాశిగా చెప్పుకోవచ్చు.